హలో వ్యూవర్స్, ఈరోజు నేను కంటిచూపుని మెరుగుపరిచే బాలింతలకు ఉపయోగకరమైన పొన్నగంటి కూర ఫ్రైని చేస్తున్నాను. దీనికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచేసి ఆయిల్లో యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. పోపును కొద్దిగా వేగనివ్వాలి. వేగిన పోపులో ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసేసి అవి కూడా పోపులో యాడ్ చేసి ఫ్రై చేయాలి. నెక్స్ట్ పొన్నగంటి కూరను శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అవి కూడా ఈ పోపులో వేసేసి ఫ్రై చేయాలి. మన చుట్టూ ఉన్న మొక్కల్లో ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్కల్లో ఈ పొన్నగంటి కూర ఒకటి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించాలి. సంవత్సరం పొడవునా కూడా దొరికే ఈ ఆకుకూర తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో దొరుకుతుంది. మేము ఇంతకుముందు ముంబైలో ఉండేవాళ్ళం. ముంబైలో ఉండేటప్పుడు సత్యవతి ఆంటీ అని ఒక ఆంటీ ఉండేవారు. ఆంటీ ఎక్కువగా ఈ ఆకుకూరను ముంబైలో మేము ఉండే ఏరియాలో దొరికితే కోసి తెచ్చి ఇచ్చేవారు. ఆంటీకి మరలా thanks చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. మిగతా ఆకుకూరలతో పోలిస్తే ఈ ఆకుకూర టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఫ్లేమ్ని బాగా తగ్గించేసి మధ్య మధ్యలో మూత తీసి పొన్నగంటి కూరను ఫ్రై చేస్తూ ఉండాలి. పొన్నగంటి కూరలో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ నేను అరగంట ముందు ఒక నాలుగు టేబుల్ స్పూన్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఆ పెసరపప్పును పొన్నగంటి కూర మీద చల్లి పొన్నగంటి కూరలో బాగా కలిసేటట్లు రెండింటిని కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇలా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి త్రీ మినిట్స్ వరకు అలానే ఉంచేసి మగ్గనివ్వాలి. త్రీ మినిట్స్ అయింది కదా, మూత తీసి ఒకసారి మరలా కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసి ఈ కారం అంతా మొత్తం కలిసేటట్లు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పొన్నగంటి కూర పెసరపప్పు రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి కానీ రోటీలోకి కానీ తీసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది. ఆకుకూరలను ఇష్టపడని వాళ్ళు కూడా ఈ పొన్నగంటి కూరను చాలా ఇష్టపడతారు. ట్రై చేయండి.